ఇప్పుడు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకటవీరయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు సామినేని రామారావు గారి యొక్క హత్య చేసిన నేరస్తుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు ఏర్పాటు చేయబడిన రౌండ్ టేబుల్ సమావేశ అధ్యక్షులు గోపాలరావు గారికి, సుదర్శన్ గారికి, తండ్రి సురేష్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా కమలరాజు గారికి, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలకు, ముందున్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. సౌమ్యుడు, అత్యంత మరి నిరాడంబరంగా జీవించే ఒక మంచి వ్యక్తి, కోపం కూడా తెలవని ఒక వ్యక్తి, అజాత శత్రువు రామారావు గారిని అత్యంత పాశవికంగా చేసిన హత్య ఇది రాజకీయ హత్యగానే మనందరం భావించాల్సిన అవసరం ఉన్నది. ఒక రాష్ట్ర నాయకుడిగా ఎదిగి తిరిగి గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కారంలో నిత్యం పనిచేస్తున్న వ్యక్తిని అడ్డు తొలగించుకోవాలనే ఒక దుష్ట మరి కుట్రతోనే ఈ కిరాయి హంతకులను ప్రయోగించి ఇట్లాంటి హత్యలు చేసే సంస్కృతిని మనం ఖండించకపోతే ఏ రాజకీయ నాయకుడు కూడా స్వేచ్ఛగా తిరగలేడు. ప్రతి ఒక్క వ్యక్తి భయపడుతూ మరి ప్రజా జీవితంలో గడపాల్సిన రాజకీయ పరిణామాలు ఇట్లాంటి సంఘటనల వల్ల ఏర్పడుతున్నాయి. రాజకీయ ఘర్షణలు వేరు, మరి అత్యంత దారుణంగా కిరాయి హంతకులను ఉపయోగించి హత్య చేయటం వేరుగా రాజకీయ పార్టీలు అన్నీ భావించాల్సిన అవసరం ఉన్నాయి. వీటన్నిటిని కూడా ప్రజాస్వామ్యవాదులు ఇట్లాంటి కుట్రల్ని తీవ్రంగా ఖండించకపోతే రేపు ఎవరైనా ఎవరినైనా హత్య చేసే ఒక పరిస్థితికి సమాజంలో దిగజారిపోయే పరిణామాలు మన ముందు కనపడుతున్నాయి. మరి 20 రోజులు దాటినా కూడా ఈ హత్యకు బాధ్యుల్ని శిక్షించడంలో, గుర్తించడంలో లోపం జరుగుతుందంటే దీనికి ప్రధానమైన కారణం భట్టి విక్రమార్కగా మనం భావించాల్సిన అవసరం ఉన్నది. మన గోవిందాపురంలో హత్య జరిగి సత్తుపల్లి కోర్టు ట్రయల్ జరుగుతుంటే అక్కడ పీపీకి ఇంకా నెల రోజులు టైం ఉంటే ఆయన తొలగించారు. ఇది సగం ట్రయల్ అయినాక. అంటే మరి ప్రభుత్వంకి అందులో భాగస్వామ్యం లేకపోతే పీపీని ఎట్లా తొలగిస్తున్నారు? పీపీ నియామకం ప్రభుత్వమే చేస్తుంది, తొలగించడం కూడా ప్రభుత్వమే చేస్తుంది. మరి ఆయన నెల రోజులు టైం ఉంటే ఇంకా ఆర్డర్ రాలేదు, కానీ మరి గోవిందాపురం హత్య ట్రయల్ జరుగుతుంటే వాటిని తొలగించే పరిస్థితి. అంటే వీటన్నింటిని బట్టి చూస్తే తప్పనిసరిగా ప్రభుత్వ పెద్దల యొక్క పాత్ర కాదనలేని సత్యం. అందుకని ఇప్పటికైనా మరి ప్రభుత్వ పెద్దలు సమాజంలో ఈ కిరాయి హత్యలను కనుక ప్రోత్సహిస్తే తిరిగి ఏదో ఒక రూపంలో అందరూ కూడా చుట్టుకునే ప్రమాదం ఉంటుంది. ఆ నిజాన్ని గమనించి ఇప్పటికైనా పోలీసులు స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా కుటుంబ సభ్యులపైన కాకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని మరి ఈరోజు బాధ పెట్టే విధంగా విచారణ జరుగుతుంది తప్ప హంతకులను పట్టుకునే పద్ధతిలో జరగట్లేదు. ఇవాళ శాస్త్రీయ సాంకేతిక మరి రంగంలో ఎన్నో ఎవిడెన్స్ వచ్చి ఎక్కడెక్కడ ఉన్న సాంకేతికంగా వెంటనే పట్టుకుంటున్న ఈ రోజుల్లో 20 రోజులైనా కూడా నిజమైన దోషులు శిక్షించకపోవటం, ఎవరైతే హత్య చేశారని అనుమానితులుగా పేర్లు ఇచ్చారో వాళ్ళు ఒక్కరోజు కూడా పోలీస్ స్టేషన్కి పిలవట్లేదంటే మరి అధికార పార్టీ పెద్దల యొక్క మరి పాత్ర ప్రత్యక్షంగా కనపడుతుంది పోలీసులపైన ఉందని. అందుకని ఇప్పటికైనా మరి రాజకీయ పార్టీలుగా మనం ముక్త కంఠంతో పరస్పరం దాడులు జరిగి ఇప్పుడు దురదృష్టవశాత్తు చనిపోవటం వేరు, కిరాయి హత్యల్ని ఇట్లా ప్రోత్సహించడం వేరు. అందుకనే ఇట్లాంటి హత్యల్ని అందరం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం, బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తూ, రామారావు గారి హంతకుల్ని శిక్షించేంత వరకు జరుగుతున్న ప్రతి పోరాటంలో తాతామధు గారు చెప్పినట్టుగా మేమందరం మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, వారి హత్యని తీవ్రంగా ఖండిస్తూ దోషులను శిక్షించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.